రండి, దయచేయండి, కూర్చోండి. తెల్లారేసరికి మీ దర్శనం కావడం మా పుణ్యమేనండి.
భక్తుల కోరికలు వేళాపాళా చూడకుండా వెంటనే తీర్చాలని పరమేశ్వరుడు నాతో చెప్పాడు.
అబ్బో అబ్బో, సర్వజ్ఞులు సర్వజ్ఞులు.
వాళ్ళ బాబునని చెప్పు. శ్రీహరి.
ఏమిటి శాస్త్రులు గారు?
ఎక్కడే? ఎక్కడా?
మీ పాదాల దగ్గరే.
ఎవరు?
నేను. నేను మా అమ్మాయి.
మీ అమ్మాయిని పిలు. చింతామణి వచ్చావు. నీ కాళ్ళ గజ్జలు గల్ గల్ అంటుంటే నా ఒళ్ళంతా జల్ జల్ అంటుంటుంది. అబ్బా, నా ఆనందం ఏమని చెప్పమంటావు?
చాలండి, వెళ్దురు.
ఎక్కడికి?
వీధిలోకి. శాస్త్రులు గారు, మీ చెయ్యి ఎలా ఉందండి?
చెయ్యేమిటమ్మా?
అబ్బెబ్బెబ్బే, మీ అమ్మ మాటకేమిలే. మణి, ఇప్పుడే ఓ దొంగ మీ ఇంట్లో నగలు గిగలు ఎత్తుకుపోవటానికి వచ్చాడు. వాడికి రెండిచ్చాను,
అబ్బా,
ఉడాయిచ్చాడు. శ్రీహరి, నువ్వు డబ్బు కావాలన్నావు కదూ, ఇదిగో తీసుకో. వరహాలు వరహాలు.
భలేవారండి మీరు. ఇదిగో మణి, నేను తిలక ఇంటికి వెళ్ళొస్తాను.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
నువ్వు మాట్లాడుతుండమ్మా.
చింతామణి,
తర్వాత
మీ అమ్మ చాలా అసాధ్యురాలు సుమా.
తర్వాత ఏం జరిగిందో చెప్పండి.
చెప్పటానికి ఏముంది మణి?
అబ్బా, ఆ దొంగ సంగతి అండి.
పోనిద్దు, సమయానికి నేను వచ్చాను, రెండిచ్చాను, వాడు దాంతో పరుగుచ్చుకున్నాడు, నువ్వు బ్రతికావు.
ఓహో,
మణి, దా దా కూర్చుందాం దా. మణి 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 మణి, అబ్బా మణి, ఎక్కడా?
ఇక్కడ శాస్త్రులు గారు, ఆ దొంగ
వాడొట్టి మోటు మృగం.
ఆశలే తునకలై రాలే, నిబిడ నిరాశ నీడలు రేగసాగే. చిన్ననాటి సుఖములే చెదరి విడనాడే, కాలచక్రము క్రింద కడగండ్లు వెలసే. విధి వ్రాతలే ఎదురాయే, నా గతియే వ్యథలాయనే. విధి వ్రాతలే ఎదురాయే, నా గతియే వ్యథలాయనే. దారి తెన్నులు లేని పడవాయనే, బ్రతుకంత భరమాయే, నా బ్రతుకంత భరమాయే. సిరిలున్న నాడే చీమ కూడా బంధువే, నిరుపేదలైతే దరిరాదే. సిరిలున్న నాడే చీమ కూడా బంధువే, నిరుపేదలైతే దరిరాదే. కరువాయనే దయ నరజాతిలోనే, బ్రతుకంత భరమాయే, నా బ్రతుకంత భరమాయే. జడి మంటలో నిల్వ తరమైన, బడబాగ్నిలో నిల్వ తరమగునా. జడి మంటలో నిల్వ తరమైన, బడబాగ్నిలో నిల్వ తరమగునా. భామల బ్రతుకే కన్నీరే, భామల బ్రతుకే కన్నీరే, నా మొర వినువారు లేరే, బ్రతుకంత భరమాయే, నా బ్రతుకంత భరమాయే.
నాథ, ప్రశాంతముగు మీ వదనము చింతానిమగ్నమయ్యున్నదే.
అవును దేవి, భూలోకంలో ఉన్న ఒక భక్తుణ్ణి గురించి యోచిస్తున్నాను. చూడు, అతనే అర్జునుడు. కిరాతుడుగా పుట్టాడు.
స్వామి, ఇది ఏమి పరీక్ష?
పార్వతి, నిజమైన పరీక్ష ఇప్పుడే జరగపోతోంది.
ఆ? ఆ? ఏమిటిది? నాకేమైనా పిచ్చి పట్టిందా? లేదు. అయితే ఇదంతా ఏమిటి? అర్థం కాకుండా ఉందే. ఛీ!
అయ్యా అయ్యా, నేను మృగాన్ని కాను, మనిషిని. మనిషి కూడా మృగమే, నేను ఒప్పుకుంటాను. ఒక్కొక్కసారి అది చెడ్డ మృగమే, కానీ దానికి యోచనా శక్తి ఇచ్చాడు దేవుడు.
దేవుడు ఎవడు వాడు? నిన్ను
నువ్వు బలవంతుడివి, కొట్టగలవు, కానీ దేవుడి విషయంలో ఇలా ఎవరైనా మాట్లాడతారా?